నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం బారుగూడెం అరెంపులలోని హజరత్ సయ్యద్ యాకూబ్ పాషా పాహావలి దర్గాలో ముతవలి ఉత్తరాధికారి మరియు నిర్వాహకులు మొహమ్మద్ ఖాజామియా, షేక్ యూకబీ మియా పర్యవేక్షణలో జనవరి పదహారు, పదిహేడు తేదీల్లో ఉర్సు మహోత్సవం నిర్వహించనున్నట్లు దర్గాహ్ షరీఫ్ ఉత్తరాధికారులు మొహమ్మద్ నజీర్, షేక్ దావూద్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. దర్గా వ్యవస్థాపకులు కీర్తిశేషులు దావూద్ అలీ మార్గదర్శకంలో 16న గురువారం గంధం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నట్లు తెలిపారు. 17న శుక్రవారం ఉత్సు ఉర్సు మహోత్సవం కన్నుల పండుగలా జరిపించనున్నట్లు వారు వివరించారు. ఈ సందర్భంగా 17న రాత్రి ఎనిమిది గంటలకు గొప్ప ఖవ్వాలి నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా దర్గాలో ప్రచార పత్రాలను వారు ఆవిష్కరించారు. రెండు రోజుల పాటు నిర్వహించే మహోత్సవానికి ఇరవై వేల మంది భక్తులు హాజరవుతారని వారు అంచనా వేశారు. సందర్శకులందరికీ రెండు రోజుల పాటు అన్నప్రసాదం వారు వివరించారు. ఉర్సు మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని దర్గాహ్ షరీఫ్ ఉత్తరాధికారులు మొహమ్మద్ నజీర్, షేక్ దావూద్ కోరారు.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. ఈ నెల జనవరి పదహారో తారీఖు గంధం కార్యక్రమం కలదు. ముజావర్ గారి ఇంటి నుంచి రాత్రి ఎనిమిది గంటల గంధం కార్యక్రమం తీసి నైట్ దర్గా చేరేసరికి ఒంటి గంట అవుతుంది. తెల్లవారుజామున పదిహేడో తారీఖు కందీల్ ప్రోగ్రాం ఉంటుంది. ఎనిమిది గంటలకు కందీలు తీసి తెల్లారి శనివారం రోజున ఆరంభ బారుగూడెం తిరిగి
ఆరంపుల బారుగూడెం జయప్రదం చేసి శని
గంటలకి కందీల్ స్వామివారికి సమర్పించబడును. అలాగే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఖవాలీ ప్రోగ్రాం కూడా ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
शैतान बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। हज़रत सैयद याकूब शाह वली रहमतुल्लाह अलैह का उर्स मनाया जा रहा है। ये उर्स रजब के महीने में चांद के पंद्रह को संदल मनाया जाता है और चांद के सोलह को उर्स मनाया जाता है। सरकारी जनवरी इस महीना सोलह एक दो हज़ार पच्चीस जुमेरात के दिन संदल मनाया जाता है। सत्रह एक दो हज़ार पच्चीस जुम्मे के दिन उर्स मनाया जाता है और यहाँ लंगर का इंतज़ाम किया जाता है और क़व्वाली का इंतज़ाम किया जाता है। आप लोग सब उर्स में शामिल होने के लिए तशरीफ़ लाइए। భక్తులారా, హజరత్ సయ్యద్ యాఖూబ్ షా వలీ రహమతుల్లా అలైహి గారి ఉర్సు మహోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ ఉర్సు మహోత్సవము జనవరి ఈ నెల పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున గంధం కార్యక్రమం నిర్వహించబడుతుంది. పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఉర్సు మహోత్సవ కార్యక్రమం నెరవేరుతుంది. అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఖవాలీ ప్రోగ్రాం ఉంటుంది. భక్తులందరూ దేవుని సన్నిధిలో తండోపతండాలుగా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.